Hey everyone, welcome back. అందరు ఎలా ఉన్నారు? సో లాంగ్ వీడియో చేసి చాలా రోజులు అయిపోయిందని చెప్పి నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. సో నాకు నచ్చిన పద్ధతిలో, నాకు తెలిసిన విధంగా నేను పులావ్ చేశాను, చికెన్ పులావ్. సో అది చూసేద్దాం, ప్రాసెస్ చూసేద్దాం. సో ఫస్ట్ వచ్చి హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్లో ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, కొంచెం మీకు ఆయిల్ ఆప్షనల్, ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోండి. అండ్ కర్డ్, పెరుగు ఒక కప్, బాగా మిక్స్ చేసుకొని 1 అవర్ ఖచ్చితంగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాల్సిందే. అప్పుడే ఈ మసాలాస్ అన్నీ మంచిగా ఫ్లేవర్డ్గా కుక్ అవుతుంది. అండ్ సో చిట్టి ముత్యాలు ఎంతమందికి తెలుసు? నాకైతే చిట్టి ముత్యాలతో ఏం చేసినా చాలా బాగా నచ్చుతుంది. అండ్ పర్టికులర్లీ నాన్ వెజ్ అనమాట. సో చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది వచ్చి ఎక్కువ కడప సైడ్ దొరుకుతుంది అనమాట. ఇక్కడ కూడా దొరుకుతుంది, బట్ కడప సైడ్ ఎక్కువ అనమాట. కడప వాళ్ళకి చిట్టి ముత్యాలు అనేది చాలా ఈజీగా దొరుకుతుంది. అండ్ అక్కడ చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది అనమాట, కొంచెం తక్కువ price when compare to Hyderabad and other cities. So మేము అక్కడికి వెళ్ళినప్పుడు మేము ఖచ్చితంగా చిట్టి ముత్యాలు తెచ్చుకుంటాము. ఇంట్లో ఎప్పుడన్నా స్పెషల్గా ఎవరన్నా వస్తున్నప్పుడు ఖచ్చితంగా చిట్టి ముత్యాలతో మా మమ్మీ పులావ్ చేస్తారు. దీని ముందర అసలు బాస్మతి వేస్ట్ అనిపిస్తుంది, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే చిట్టి ముత్యాలు ఎక్కువ వాష్ చేయకూడదు అండ్ ఎక్కువ సోక్ కూడా చేయకూడదు. ఆ టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది పోతుంది. సో కరెక్ట్గా మీరు చేసి ఒక 15 మినిట్స్ ముందు వాష్ చేసి పెట్టుకుంటే చాలు, అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. సో నెక్స్ట్ ఏంటంటే ఒక 1 అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకునేసాను. నెక్స్ట్ ఒక బౌల్లో ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి వేసుకొని, సో యాజ్ యూజువల్ మన బిర్యానీ మసాలాస్ అని జీరా, పట్ట, లవంగం, యాలకులు అండ్ బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకొని కొంచెం చిటపట అనేంత వరకు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ సన్నగా తరుక్కొని ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వచ్చి గోల్డెన్ బ్రౌన్ వరకు వచ్చే వరకు మీరు ఫ్రై చేసి పెట్టుకోండి. తర్వాత గ్రీన్ చిల్లీస్ వచ్చి స్లిట్ చేసి వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు. మీరు బాగా కారంగా తింటారంటే కొంచెం బాగానే వేసుకోండి. సో నేను ఇక్కడైతే ఒక 4-5 గ్రీన్ చిల్లీస్ వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని చిన్నగా వేసుకోండి. కొంచెం మ్యారినేట్ చేసిన చికెన్ అట్లీస్ట్ ఒక 90% కుక్ అవ్వాలన్నమాట. సో నేను ఇవన్నీ ఒక అందాజుగానే వేస్తున్నాను. నేను ఎప్పుడూ ఒక మెజరింగ్ స్పూన్ పెట్టుకొని చేయను, ఇంత ఇంత ఇంతనే వేయాలి అని నాకు అలా రాదు. సో నేను అవన్నీ నా మెజర్మెంట్ ప్రకారం ఈ హాఫ్ కేజీ చికెన్కి ఎంత పడుతుంది అనేది నేను వేస్తున్నాను. సో ఇక్కడైతే చికెన్ ఒక 90% వరకు బాగా కుక్ అయిపోయింది. సో దాని తర్వాత నేను ఒక 2 గ్లాసెస్ చిట్టి ముత్యాలు నానబెట్టుకున్నాను. దానికి ఒక 3.5 గ్లాసెస్ వాటర్ వేసాను. సో ఆల్రెడీ ముందే చెప్పాను మీకు, చిట్టి ముత్యాలు ఎక్కువసేపు నానబెట్టకండి. కరెక్ట్గా ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే చాలు. వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మీరు బియ్యంని వేసుకోండి. సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా చిట్టి ముత్యాల్లో ఎక్కువ మీరు మిక్స్ చేయకూడదు అనమాట. మీరు ఎక్కువ మిక్స్ చేస్తే రైస్ అనేది బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకే నేను ఎక్కువసేపు మీరు నానబెట్టకండి అని చెప్పింది. జస్ట్ 15 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే చాలు. మనకి రైస్ చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి మళ్ళీ బ్రేక్ అయిపోయిందంటే ఇంకా చాలా ఎలా అయిపోతుంది, సంగట్లాగా అయిపోతుంది. సో ఎక్కువ మిక్స్ చేయకండి. ఒక్కసారి వేసుకున్న వెంటనే ఒక్కసారి మీరు బాగా రైస్ అంతా కిందకి వెళ్ళేలాగా, మసాలా అంతా అంటుకునేలాగా మీరు మిక్స్ చేసి పెట్టుకుంటే చాలు. సో కుక్ అయ్యేలోపు నేను పెరుగు చట్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో పెరుగు చట్నీకి చాలా వరకు కుకుంబర్ వేస్తారు, టొమాటోస్ వేస్తారు. నాకు అలా నచ్చదు. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, పెరుగు అండ్ కొత్తిమీర, సాల్ట్ ఇవి వేసుకొని పెట్టుకుంటే చాలు. నాకు ఆ కుకుంబర్, టొమాటోస్ టేస్ట్ వేరేలాగా చాలా చేంజ్ వచ్చేస్తుంది. నాకు అదైతే నచ్చదు. సో నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో మనం ఆల్రెడీ చేసుకున్నది పులావ్ కాబట్టి మనకి ఓన్లీ సైడ్కి పెరుగు చట్నీ ఒకటి ఉంటే చాలు. దానికి కుర్మా ఇలాంటివి అవసరం ఉండదు. Because ఇది ఆల్రెడీ మసాలాతోనే వస్తుంది మొత్తం పులావ్ అంతా. సో నేను అందుకని ఓన్లీ పెరుగు చట్నీ మాత్రమే చేసుకున్నాను. సో ఇక్కడికి పులావ్ కూడా రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందంటే నాకైతే చాలా నచ్చింది. ప్రాపర్గా చికెన్ కుక్ అయిపోయింది, రైస్ కూడా ప్రాపర్గా కుక్ అయింది. నేనైతే వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేసాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేస్తే ప్లీజ్ కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. And thank you for watching my video. Please do like, share and subscribe to my channel.